అన్నప్పుడు మరి ఆ యొక్క అవకాశాన్ని తమ్ముడు చక్కగా సద్వినియోగం చేసుకున్నాడు. మరి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. అయితే ఇక్కడ ఒక మాట నేను చెప్పిన వాక్యం ముగిస్తాను. తమ్ముడు చెప్పిందే ఒక కొద్దిగా క్లారిటీ మీకు చెప్పాలని మేము ఆశపడతా ఉన్నాను. మొదటి రాజులో ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇక్కడ తమ్ముడు చెప్పాడు. ఎవరెవరు ఉన్నారండి ఇక్కడ? అహాబు, తన భార్య ఎవరు? అందుకే ప్రకటన గ్రంథంలో ఏమంటాడు తెలుసా? యెజెబెలు యెజెబెలు నువ్వు సంఘంలో ఉండనిచ్చున్నావో తను ఉండనివ్వద్దు అంటాడు. ఎందుకు తెలుసా? యెజెబెలు మనసు ఎప్పుడు కూడా మగవాడికి లోబడదు. ఏమంటారంటే అధికారం కోరుకుంటుంది, లేని ఆశల్ని పురుగలుపుతా ఉంటది. ఏమంటాడంటే ఆ భర్తతో అంటుంది, నువ్వు Israel రాజు కాదా? నువ్వు మొక్కం పూడ్చుకుని ఎందుకు పడుకున్నావు? వెళ్ళి ద్రాక్షరసం తాగి మత్తుగా ఉండు, ఎంజేసే అంటుంటే రాజుకి ఏమవుతుంది? భార్య చెప్పాలా, భర్త చెప్పాలా? ఈరోజు ఎలా ఉందంటే ఇప్పుడు అధికారం అంతా స్త్రీ చేతికి వెళ్ళిపోయింది. కాదంట్లా, మంచిదే. ఒక్కొక్క నడాలంటే స్విచ్ అక్కడ వెయ్యాలి, అది స్విచ్ ఎదరికెళ్దాం. ఒకటి, భార్య భర్తలు మాట అంటే తప్పు కాదు, ప్రేమించడం తప్పు కాదు. కానీ అది ఎక్కడ తెలుసా? మీ ఇద్దరి దగ్గర మాత్రమే, రహస్యంగా మాత్రమే. బయట భర్త కంటే ఎక్కువగా ప్రార్థించితే యెజెబెలు స్త్రీవే. చూడండి, అసలు సోమరంలో ఏముందో తెలుసా? ద్రాక్ష తోట ఉంది. ద్రాక్ష తోట దేనికి సాదృశ్యం అంటే ఒక మందిరానికి సాదృశ్యం. కాయగూరల తోట దేనికి సాదృశ్యం? లోకానికి సాదృశ్యం. అర్థమైందా? ద్రాక్ష దేనికి సాదృశ్యం? దేవుని మందిరానికి, ఆశీర్వాదానికి సాదృశ్యం. కాయగూరల తోట లోకానికి. చూడండి, కాయగూరలో ఎప్పుడు తింటాం? ఆకలేసిన వాడు ఉండి తింటాయి, అంతేనా? లోకాశులు. ద్రాక్షరసం ఎప్పుడు తాగుతావు? సంతోషం ఉన్నప్పుడు, దేవుని మందిరంలో ప్రభుపాలకు వెళ్ళినప్పుడు తాగుతాం. అర్థమైందా? ఇదేమో దేవుని మందిరం అయితే అది లోకము. అడేమంటున్నాడు తెలుసా? నీది నా పొలాన్ని కట్టుకుంది కనుక దీన్ని తీసేద్దాం, నా రాజనగరికి అడ్డుగా ఉందన్నాడు. దేవుని మందిరం మనకుంటే మన బ్రతుకులు ఆశీర్వదించబడతాయి. దేవునితో సహవాసం చేస్తే నీ జీవితాలు నా జీవితాలు దేవుని కొరకు నమ్మకం ఉంటే పరలోక రాజ్యం సాధించుకుంటాం. అంతేగాని దేవుని మందిరం అంటే వచ్చింది, దేవుని మందిరం నేను వెళ్ళలేను, దేవుని మందిరం దూరంగా ఉంటానంటే నేను ఎవడు బాగు చేయలేడు. ఇక్కడ దేవుని మందిరంలో రెండు గంటలు గడపలేను నువ్వు దేవునితో యోగాలు ఏమి వెళ్తావు? సాధ్యమా? సాధ్యం కాదు. పిల్లవాడికి మనం ఎప్పుడైనా స్కూల్లో ప్లే స్కూల్ ఉంటుంది, స్టార్టింగ్ ఒకే టైంలో స్కూల్ అయితే ఉంటాడా? ఉంటాడా? ఉండడు. ఎక్కడ మొదలు పెడతారు? ప్లే స్కూల్లో మొదలు పెడతారు. ఎందుకంటే అక్కడ ఆటలతో మొదలుపెట్టి అటు జర్నీ చేసినప్పుడు స్కూల్లోకి వెళ్తే నిలబడతాడు. ఇది అటువంటిదే దేవుని మందిరం అనేది దేవునితో సహవాసం చేయడానికి ఇది ఒక మందిరంగా ఉండాలి. అంతేగాని నేను ద్రాక్ష తీసేసి కాయగూరలు తేడాస్తాను ఎవరు అంటే ఇస్తాడా? అందుకే అన్నాడు, ఏ స్థలంలో అయితే నాబోతు యొక్క రక్తం తాగాయో అదే స్థలంలో. దేవుని మాట ఎప్పుడు తప్పుపోదండి. ఒకటి గుర్తుంచుకోండి, నన్ను ఎవడు చూడట్లేదు, నన్ను ఎవడు చేయట్లేదు, నేను రహస్యంగా చేస్తున్నాను అనుకోవచ్చు. దేవుడు ఎవ్వరిని విడిచిపెట్టాడు. ఒక మాట అంటాడు ఇదిలోనే చూడండి, ఇరవై ఇరవై ఒకటి మొదటి రాజు ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది ఏమంటాడంటే, ఆహాబు నాకు భయపడి వినయంగా ప్రార్థించు చూచితిని, నాకు భయపడి అతని వినయముగా ప్రార్థించుట చేత ఆ అపాయము అతని కాలమందు సంభవించకుండా ఆపి అతని కుమారుల కాలమందు అతని కుటుంబం మీద నేను దాన్ని రప్పింతునన్నాడు. ఆహాబు ఏం చేయడు తెలుసా? భయపడ్డాడు. దేవుడికి భయపడేవాడు అంటే చాలా ఇష్టం. భయం ఉండాలి, భక్తి ఉండాలి. ఒకడు భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే చాలా మంది అంటారు, అయ్య బాబాయ్ నాకు అన్నీ తెలిసిందని అంటాడు. కానీ భయం లేకపోతే ఎలాగా? దేవుని మందిరంలో ఎలా ఉండాలో అది భక్తి. దేవుని మందిరానికి రావటం అనేది భక్తి అయితే, దేవుని మందిరం ఎలా ఉండాలనేది భయము. ఈ రెండు ఉన్నప్పుడే మన బ్రతుకులు దీవించబడతాయి. ఓకేనా? ఇది మాట. అయితే కోరహు కుమారులు, కోరహు ఎటువంటి తెలుసా? ఈడు సేవకుడితో ఉండడానికి ఇష్టపడలా. ఎవడో? కోరహు మోసేతో ఉండడానికి ఇష్టపడలా. ఏ మోసే నీతో మాట్లాడతాడా, మాతో మాట్లాడ్డాని ఏరే గుంపు తెచ్చేసాడు ఈడు. ఎవడో? కోరహు. కోరహు గుంపు తెచ్చేసాడు. కానీ వాళ్ళ కుమారులు ఆ గుంపులోకి వెళ్ళా. ఇది అద్భుతం. ఎందుకంటే ఇక్కడ కోరహు కొంతమంది కలిసి రెండు వందల యాభై మంది దేవుని సేవకుడికి విరోధంగా మాట్లాడితే భూమి నెరవిడిచి ఏం చేసిందండి?
మింగివేసింది.
భూమిని నెరవిడిచి మింగేసింది. ఆ జాబితంలో వాళ్ళ కొడుకులు లేరు. వాళ్ళ కొడుకు అంటున్నాడు, దుప్పి నీరు నీటి కొరకు ఆశపడినట్లు నా ప్రాణము.
నీ కొరకు ఆశపడుచు.
చూడండి ఎంత గొప్ప మాట అండి ఇది. తండ్రేమో తిరిగిబాటుతనం, కుమారులేమో దేవునితో సహవాసం. ఈరోజుందా మన బతుకు? నువ్వెక్కడ నడుస్తున్నావు నీ బిడ్డలు ఎలా నడాలి కోరుకుంటున్నావు. నువ్వే సరిగ్గా లేనప్పుడు నీ బిడ్డలు ఎలా వస్తారు దారిలోకి?
ఒకటి గమనించుకో, ముగించేస్తున్నాను. ఖచ్చితంగా దేవుని మందిరంలో దేవుని కొరకు ఏ విధంగా బ్రతకాలో ఫస్ట్ అది నేర్చుకో. తర్వాత దేవుని కొరకు బ్రతికినప్పుడు ఏం చేయాలని దేవుడే చెప్తాడు. స్టార్టింగే మనం చేయకపోతే ఇవన్నీ మనకు జరగవలసిన చేస్తాం. కానుకలు నీ యొక్క సంపాదనలో దేవుడు కాదు. ఫస్ట్ విరిగి నలిగిపోయిన నీ హృదయం దేవుడు చూడు. అప్పుడు నీ హృదయంలో దేవుడు కార్యం చేస్తాడు. ఆ కార్యం నువ్వు పొందుకోవాలంటే ఏదో శుక్రవారం రెండు రోజులు వాళ్ళు శుక్రవారం రెండు గంటల మందిరానికి వచ్చి పాస్టర్ గారు వాకింగ్ చెప్తుంటే మీరు అక్కడ చక్క ఈనేసి వెళ్ళిపోతే ఇరిగి నలుగురు దేవుడికి ఇచ్చినట్టు కాదు. దేవునితో ప్రారంభించాలి, దేవునితో ముగించాలి. అప్పుడే మన బ్రతుకులో నమ్మకంగా యథార్థంగా దీవించబడతాయి. అట్టి కృపాటి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
అధ్యక్షులు.